జనగామ జిల్లా పాలకుర్తి పట్టణ సర్పంచ్ కమ్మగాని విజయ నాగన్న గౌడ్ పాలకుర్తి గ్రామ ప్రజలకు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపారు. ఈ నూతన సంవత్సరంలో ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని వారు ఆకాంక్షించారు.
పాలకుర్తి ప్రజలకు నన్ను ఆశీర్వదించి ఓటరు మహాశయులకు నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ నూతన సంవత్సరంలో పాలకుర్తి ప్రజలు ఆయుర ఆరోగ్యాలతో సుఖ సంతోషంగా ఉండాలని శ్రీ సోమేశ్వర లక్ష్మీ నరసింహస్వామి కోరుకుంటున్నాను. పాలకుర్తి ప్రజలకు నన్ను ఆశీర్వదించి ఓటరు మహాశయులకు నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ నూతన సంవత్సరంలో పాలకుర్తి ప్రజలు ఆయుర ఆరోగ్యాలతో సుఖ సంతోషంగా ఉండాలని శ్రీ సోమేశ్వర లక్ష్మీ నరసింహస్వామి కోరుకుంటున్నాను.